హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్టు మనకైతే అప్డేట్ అయితే వచ్చింది కదండి. సో కొంతమంది రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వచ్చాయి, కొంతమంది అయితే రాలేదని ఇప్పటికైతే చాలామంది అయితే మనకైతే మెసేజ్ చేయడం అయితే జరిగిందండి. అసలు మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఎంతవరకు రైతు భరోసా సంబంధించిన డబ్బులు జమ అయినాయి, అలాగే ఏ జిల్లాలో అయితే ముందుకైతే వచ్చింది అనే విషయాలు మనమైతే మాట్లాడుకుందామండి. అలాగే చాలామంది రైతన్నలకు రావట్లేదని చెప్తున్నారు కదా, సో ఏం చేస్తే వాళ్ళకు డబ్బులు అయితే వస్తుంది అనే విషయాలు కూడా మనమైతే ఈ రోజున ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా మనకైతే రైతు భరోసా గురించి ఒక అప్డేట్ అయితే ఇచ్చారండి. సో అప్డేట్ కూడా మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఎవరైతే రైతన్నలు రైతు భరోసా గురించి ఎదురు చూస్తున్న వాళ్ళు వీడియో మాత్రం చివరి వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్కి అయితే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. ముందుగా చూసుకుంటే రెండు వేల ఇరవై నాలుగులో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో రావడానికి ఎన్నో హామీలు అయితే ఇచ్చింది. దాంట్లో భాగంగానే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా. సో రైతు భరోసా డబ్బులు దాదాపు రెండు పంటలకు సంబంధించిన ఇవ్వాలి, కానీ మనకైతే ఒకే పంటకు సంబంధించిన డబ్బులు విడుదలైతే చేస్తుంది ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం. అది కూడా అందరికైతే రావట్లేదండి. సో కొంతమందికి వస్తుంది, కొంతమందికి రావట్లేదని చాలామంది రైతన్నలు అయితే మనకైతే అడుగుతున్నారండి. అసలు రైతులకి రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎందుకు రావట్లేదు అంటే, మనకైతే గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఎకరాల వారికి అయితే ఇచ్చింది కదా, ఈసారి వచ్చేసి మనకైతే జిల్లాల వారీగా అలాగే మండలాల వారీగా వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం అయితే నిర్ణయం అయితే తీసుకుంది. మనకైతే అప్డేట్ అయితే వచ్చిందండి. గతంలో చూసుకుంటే ఏదైతే రైతు భరోసా పథకం ఉందో, సో రైతు భరోసా పథకం ఎకరాల వారీగా అందరికి మంచిగా అయితే వచ్చింది. కానీ ఈసారి మనకైతే మండలాల వారీగా అయితే వచ్చింది కాబట్టి కొంతమందికి అయితే వస్తుందండి, కొంతమందికి రావట్లేదు. దాదాపు నాలుగు ఎకరాలు కలిగి ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వచ్చిందండి, కొంతమందికి అయితే అస్సలు రాలేదు. సో మిగతా వాళ్ళకి ఎప్పటి నుంచి వస్తుందంటే రేపు మనకి సోమవారం రోజు ఏదైతే ఉందో అప్పటి నుంచి అయితే రైతుల ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. ఎవరైతే కొత్తగా మన ఛానల్ చూస్తున్న రైతన్నలు ఉంటారో వీడియోని మాత్రం చిన్న లైక్ అయితే ఇచ్చి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే రైతు భరోసా డబ్బులు ఎప్పటి వరకు అయితే వస్తుందంటే ఈ నెల ఫిబ్రవరి ఇరవై రెండో తారీఖు ఏదైతే ఉందో, సో ఫిబ్రవరి ఇరవై రెండో తారీఖు వరకు అయితే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది వారి ఖాతాలో ఎకరాల వారీగా అయితే విడుదల అవుతున్నాయండి. సో దాదాపుగా ఎనిమిది వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు అనేది రైతుల ఖాతాలో జమ చేస్తామని సీఎం గారు రేవంత్ రెడ్డి గారు చెప్పడం అయితే జరిగిందండి. ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో మన రైతు భరోసా గురించి ఎదురు చూస్తున్న వాళ్ళు ఉంటారో మనకైతే ఈ నెల నుంచి అయితే పూర్తి స్థాయిలో అయితే డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి మీరైతే ఈ వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు అయితే చూడండి. అలాగే కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మీరు వెంటనే అయితే పొందవచ్చండి. Thank you for watching friend. జై హింద్.